ఈరోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల సమయంలో మాకు ఒక డయల్ హండ్రెడ్ కంప్లైంట్ రావడం జరిగింది. ఒక ఐదుగురు వ్యక్తులు వచ్చేసి ఈ భాస్కర్ రెడ్డి గారి ఇంటికి వచ్చేసి థ్రెటనింగ్ చేస్తున్నారని చెప్పేసి కాల్ రావడం జరిగింది. ఇమ్మీడియట్ నేను మా సిబ్బందితో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ కాకతీయ స్కూల్కి సంబంధించినటువంటి ఐదుగురు ఉన్నారు, అక్కడ సిబ్బంది ఉన్నారు. అక్కడ మన కంప్లైంట్ ఏంటంటే, ఫిర్యాదుదారుడు ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, మా బాబు వాళ్ళ బాబు చనిపోయాడు అక్కడ జశ్వంత్ రెడ్డి అని చెప్పేసి కాకతీయ స్కూల్లో ఈ నెల ఇరవై పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖు చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ ఫోర్ టౌన్లో కంప్లైంట్ కేసు రిజిస్టర్ అయింది. దాని గురించి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. కానీ ఇక్కడికి ఐదుగురు వ్యక్తులు, స్కూల్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి వాళ్ళని బెదిరింపులకు చేస్తున్నారని చెప్పేసి అతను మాకు డయల్ హండ్రెడ్ కంప్లైంట్ చేయడం జరిగింది. మేము వాళ్ళు ఇచ్చిన కం ఫిర్యాదు ప్రకారం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
బా
సార్, ఆ ఐదుగురు పేర్లు చెప్పండి.
ఐదుగురులను తీసుకురావడం ఇప్పుడే తీసుకురావడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నాం మేము.
అంటే వాళ్ళు ఎవరు సార్? కాకతీయ సంబంధించిన?
కాకతీయ స్కూల్కి సంబంధించిన యాజమాన్యం నుంచి
అంటే ఉండనీయం అట్లాంటి వ్యాఖ్యలు వాడుతున్నారని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి తెలిసింది సార్, వాస్తవమేనా?
అది ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్లో చెప్తాం. మేము మేము పరామర్శకు వచ్చినాము, చనిపోయారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు యాజమాన్యాన్ని అడిగితే. కానీ మేము వాళ్ళు ఫిర్యాదుదారులు మాత్రానికి మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు, మీ కేసు విత్డ్రా చేసుకోకపోతే అని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.